హాయ్ అండి, నేను మీ లక్ష్మి. మన ఇళ్లల్లో ఇలాంటి చిన్న చిన్న పర్సులు అనేవి ఉంటా ఉంటాయండి. మనం ఏదైనా జ్యువెలరీ తీసుకొచ్చుకున్నా, సిల్వర్ తెచ్చుకున్నా, లేదంటే ఏదైనా గోల్డ్ తెచ్చుకున్నా చిన్న చిన్న పర్సులు అనేవి ఇస్తూనే ఉంటారు. అవి అవసరం లేదని పక్కన పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా నేను ఒక మంచి టిప్ చెప్తాను చూడండి. ఈ చిన్న చిన్న పర్సులు మనకి చాలా వాటికి ఉపయోగపడతాయండి. దానిలో నేను ఒకటి ఇప్పుడు ఫస్ట్ చెప్తున్నాను. మన హ్యాండ్ బ్యాగ్లో కాయిన్స్ అనేవి మనం వేసినప్పుడు అవి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. అవసరానికి మాత్రం అస్సలు దొరకవు. కాయిన్సే కాదండి, ఇంటి కీస్ కూడా మన హ్యాండ్ బ్యాగ్లో కనుక వేసామంటే అవి ఒక్కొక్కసారి ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక్కొక్కసారి దొరకవు కూడా మనకి. ఆ కాయిన్స్ అనేవి ఎత్తుక్కుంటూ ఉండాలి. ఈ కాయిన్స్ మనం వేసిన వెయిట్కి ఆ క్లాత్ అనేది ఊరికనే చినిగిపోతూ ఉంటుందండి. చినిగిపోయి లోపలికంటా వెళ్ళిపోతూ ఉంటాయి కాయిన్స్ అనేవి. ఆ లోపలికి వెళ్ళిపోయిన కాయిన్స్ మళ్ళీ మనకి ఆ క్లాత్ లోపలికి వెళ్ళిపోతాయి కాబట్టి అసలు రాను కూడా రావండి అవి. అలా ఇబ్బంది పడకుండా మనకి వెంటనే దొరకాలంటే ఇలాంటి చిన్న పర్సులో కనుక మన దగ్గర ఉన్న కాయిన్స్ అన్నీ వేసేసుకొని ఇంటి తాళాలు కానీ బండి తాళాలు కానీ అవి కూడా దానిలో వేసేసుకున్నామంటే మనకి వెంటనే దొరుకుతాయి. ఇలా కాయిన్స్ అనేవి డైరెక్ట్గా హ్యాండ్ బ్యాగ్లో వేయడం వల్ల ఆ క్లాత్ అనేది ఊరికనే చినిగిపోతూ ఉంటుందండి. పైన హ్యాండ్ బ్యాగ్ అనేది మనం ఎంత కాస్ట్ పెట్టుకున్నా కూడా ఆ క్లాత్ చినిగిపోయింది అంటే అది మనకి యూజ్ అవ్వదండి. ఏ చిన్న ఐటెం వేసినా కూడా ఆ క్లాత్లోంచి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి కాయిన్స్ కానీ కీస్ కానీ, లేదంటే ఏ చిన్న చిన్న ఐటమ్స్ అయినా సరే ఆ చినిగిపోయిన ఆ క్లాత్లోంచి లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ మనకి తొందరగా తీయడానికి కూడా రావు. అలా అవ్వకుండా ఇలా చిన్న చిన్న పర్సులు ఒక రెండు హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నామంటే మనకి తీసుకుంటానికి కానీ మనం వేసుకుంటానికి కానీ చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా ప్యాకెట్స్ అనేవి మనము సగం డబ్బాలో పోసుకున్న తర్వాత ఇంకా సగం ప్యాకెట్ అనేది అలా ఉండిపోతుందండి. అది మనం విడిగా దేనిలో కలిపి పెట్టామంటే పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఆ ప్యాకెట్కి సీల్ అనేది ఇలా వేసేసుకోండి. మనకి పూరి తీసే గరిటె ఉంటుంది కదండి, ఆ గరిటెని బాగా హీట్ చేసుకోండి. అలా ఆ గరిటెని బాగా హీట్ చేసేసుకున్న తర్వాత మనకి కవర్ ఎంతైతే మనం కట్ చేసామో దాని దగ్గర మెల్లిగా అలా ప్రెస్ చేసేసారంటే అది సీల్ అయిపోతుందండి. ఎంతవరకు అయితే మనకి కటింగ్ ఉంటుందో అంతవరకు అలా సీల్ వేసేసుకోవచ్చు. గాలి అనేది బయటికి ముందు మొత్తం పంపించేసేసినాక తర్వాత అలా సీల్ అనేది వేసుకోండి. లేదంటే ప్యాకెట్ అనేది పైన ఎత్తుగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా కనుక దాంతో ప్రెస్ చేసుకున్నామంటే మనకి అప్పటికప్పుడు మనం షాప్ నుంచి తెచ్చుకుంటే ప్యాకెట్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. చాలా నీట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా సీల్ వేసేసేసుకుని మనం ఏదైనా డబ్బాలో పెట్టుకున్నా ఎన్నాళ్ళైనా కూడా ఇంకా అది పురుగు పట్టదండి. చూసారు కదా, లీక్ అవ్వడం కానీ కింద కారిపోవడం కానీ ఏమీ లేదు, అంత బాగా సీల్ అయిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుంది.
మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా పుట్నాల పప్పు కానీ రాగి పిండి కానీ గోధుమ పిండి కానీ ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే పురుగు అనేది తొందరగా పట్టేస్తూ ఉంటుంది. ఆ పుట్నాల పప్పుకి ఎక్కువ మనం మోతాదులో తెచ్చుకున్నామంటే ఊరికనే పట్టేస్తుంది. అది తడి తగిలినా కూడా పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా బిర్యానీ ఆకు అనేది ఆ పిండిలో కానీ ఆ పప్పుల్లో కానీ వేసేసుకున్నారంటే ఎన్నాళ్ళున్నా కూడా పురుగు అనేది పట్టదు. పిండి మనకి పై పైనే పోయకుండా బాగా ప్రెస్ చేసి పోసుకోండి. అసలు కింద ఎయిర్ అనేది ఉండకూడదు. బాగా దాన్ని డబ్బాని బాగా డిప్ చేసి అలా కనుక లోపలికి అనేది పిండి నొక్కి పెట్టేసేసామంటే పురుగు అనేది తొందరగా పట్టదు. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా నల్లపూసలు కానీ లేదంటే ఎవరికైనా చిన్నపిల్లలకి చైన్లు వేయాలన్నా కూడా ఆ హుక్లో నుంచి అది బయటకు వచ్చేస్తుంది, పడిపోతుందేమో జారిపోతుందేమో అని భయపడతా ఉంటాము. చిన్నపిల్లలకి చైన్స్ వేయాలన్నా మనం లూజ్గా ఉన్నది వేసుకోవాలన్నా కూడా ఒక్కొక్కసారి జారిపోతుందేమోనని భయపడాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా గట్టిగా ఉన్న స్పాంజ్ ఒకటి తీసుకోండి. స్పాంజ్ అనేది కొంచెం గట్టిగా ఉండాలి. అలా దాన్ని చిన్న ముక్క కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇప్పుడున్న ఆ స్క్రూలు అనేవి చాలా షార్ప్గా ఉంటున్నాయి కాబట్టి ఆ స్పాంజ్ అనేది తొందరగా దానిలోకి ఇరుక్కుపోతుంది. మనకి ఆ లోపల ఉన్న రింగ్ అనేది బయటకు అస్సలు రాదు. ఎవరన్నా ముందు పిల్లలు ఎవరన్నా లాగినా కూడా ఆ స్పాంజ్ అనేది అడ్డం ఉంటుంది. మనం తర్వాత సిజర్తో కట్ చేసేసుకోవచ్చు. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. స్పాంజ్ అనేది కొంచెం గట్టి తీసుకోండి. మన నెక్స్ట్ టిప్ అండి, అరటికాయ మనకి తొక్కు తీయాలంటే ఆ జిగురంతా చేతులకి అంటుకుపోతూ ఉంటుంది. ఆ చేతులు కూడా నల్లగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా జిగురు అనేది అసలు మన చేతికి అంటుకోకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. అరటికాయని కానీ కందని కానీ కోసేటప్పుడు ఇలా చిన్న న్యూస్ పేపర్ ఒకటి తీసుకోండి. తీసుకొని ఆ అరటికాయని ఆ న్యూస్ పేపర్తో పట్టుకోండి. పట్టుకొని చెక్కు తీసుకున్నామంటే అస్సలు మన చేతికి అనేది అంటదండి. ఆ జిగురు ఏదన్నా ఉన్నా కూడా న్యూస్ పేపర్కి అంటుకుపోతూ ఉంటుంది. అరటికాయని కానీ కందని కానీ ఇలా కనుక మనం చెక్కు తీసుకున్నామంటే ఆ చేతులు నల్లగవ్వడం కానీ జిగురు అంటుకుంటాం కానీ అస్సలు ఉండదు. ఇలా చెక్కు తీసేసుకున్న తర్వాత జిగురు అనేది మనకు అంటుకోదండి. ఇంకా వాటిలో మనం చిన్న చిన్న ముక్కలు ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే రౌండ్గా కట్ చేస్తున్నానండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చు. చెక్కు తీయడం వరకు మాత్రమే చాలా ప్రాబ్లంగా ఉంటుంది. తర్వాత కోసుకునేటప్పుడు మన చేతికి ఏమంటదు. వాటర్లో మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇది చూసారు కదా, మనకు అంటుకునే ఆ జిగురు అంతా కూడా ఆ పేపర్కి ఎలా అంటుకుందో. అక్కడ ఉన్న చెత్త ఆ పేపర్లోకి వేసేసుకుని తీసేసుకోవచ్చు అండి. ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఎప్పుడైనా సరే మనం వంట చేసేటప్పుడు కానీ లేదంటే కనుక ఆ కుక్కర్ ఏదన్నా తగిలినా కానీ చెయ్యి అనేది కాలిపోతూ ఉంటుంది. నూనె పడినా లేదంటే ఏదైనా మనకి వేడి వస్తువు తగిలినా కూడా ఆ చెయ్యి అనేది మంట పుట్టేస్తూ ఉంటుందండి. మనకి అప్పుడు కాలింది అని అనుకున్నప్పుడు వెంటనే కొంచెం కొబ్బరి నూనె రాసేసుకోండి, ఆ బొబ్బలు అనేవి రావు.
తర్వాత ఇలా ఒక షాంపూ ప్యాకెట్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక 2-3 గంటల తర్వాత ఆ ప్యాకెట్ని కనుక మనం ఎక్కడైతే కాలిందో అక్కడ ఆ ప్యాకెట్ని కనుక పెట్టుకున్నామంటే చాలా రిలీఫ్గా ఉంటుందండి. అలా కాలిన చోట ఇలా షాంపూ ప్యాకెట్ ఫ్రిడ్జ్లోంచి తీసి పెట్టుకోండి, మీకు చాలా రిలీఫ్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంతేనండి మన వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.